విజయవాడ రామవరప్పాడు సెంటర్ లో అంగరంగ వైభవంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు వేడుకలను నిర్వహించిన రామవరప్పాడు సర్పంచ్ వర్రి శ్రీదేవి. ఈ సందర్భంగా వర్రి శ్రీదేవి మాట్లాడారు. భారతదేశంలో ఉన్న హిందువులందరూ శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నారని తెలిపారు. గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా రామవరప్పాడులో వైభవంగా జరుపుకుంటున్నారు. శ్రీ కృష్ణాష్టమి జన్మదినం సందర్భంగా యాదవ సహోదరులే కాకుండా అన్ని సామాజిక వర్గాలు కూడా పండుగ చేసుకుంటున్నారు. శ్రీ రాధాకృష్ణ సంక్షేమ సంఘం తరపున సుమారు ఎనిమిది వేల మందికి పైగా అన్నదానం చేస్తూ ఉన్నారు. రాధాకృష్ణులకి సందర్శించుకోవడానికి మంత్రులు కొలుసు పార్థసారథి, కొల్లు రవీంద్ర, గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, టీడీపీ నాయకులు ముద్దరబోయిన వెంకటేశ్వరరావు, విజయవాడ మేయర్ రాయన భాగ్యలక్ష్మి హాజరయ్యారు.
జ్ఞానేశ్వరనామధేయస్య యోగేశ్వరనామధేయస్య ఉదాక్షనామధేయస్య విరళగోత్రోత్తరస్య లక్ష్మీనారాయణనామధేయస్య సీతారామనామధిపతి నందగోపాలనామధేయస్య
ప్రత్యక్ష ఉంటే కృష్ణ పరమాత్మ వేడుకుంటూ, కలి దోషాలు హరించుకుని వేడుకుంటూ, చక్కగా జ్ఞానాన్ని గీతామృతాన్ని కూడా మాకు అందించండి స్వామి అని వేడుకుంటూ మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకుంటూ స్వామికి నైవేద్యం పెడుతున్నాం. నమ
ఓం ధ్యానాయ స్వాహ, ఓం స్నానాయ స్వాహ,
తెల్లవార్త మళ్ళీ నీళ్ళు చల్లనమ్మా.
ఓం బ్రహ్మణ్యే స్వాహ. మధ్యే మధ్యే పాణిం సమర్పయామి. పూర్వాభూషణం ఉత్తరాభూషణం స్తవాదర్శం విశుద్ధ ఆగమనం సమర్పయామి. సర్వరాభ్యమమ్మ త్రాహి మాం కృపయో దేవ శరణాగతవత్సల.
ఆ వెన్నను
అందరూ కూడా పలకండి. అన్యథా ఆద్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
అంధావర్ధ.
గోపాలాయ.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతావని మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు మొత్తం శ్రీకృష్ణ జన్మాష్టమి అత్యంత సంబరంగా వేడుకలతో మునిగి తేలుతూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా రామవరప్పాడులో గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఎంతో వైభవంగా శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకుంటారు. యాదవ సహోదరులందరూ చేసుకున్నా కూడా గ్రామంలోని ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతారు. ముఖ్యంగా అన్నదానం ఈరోజు కనీసం ఏడెనిమిది వేల మందికి అన్నదానం జరుగుతుంది శ్రీ రాధాకృష్ణ సంక్షేమ సంఘం తరఫున. ఇక్కడ శ్రీ రాధాకృష్ణుల్ని దర్శించుకోవడానికి మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారు, మన మంత్రి శ్రీ కొల్లు రవీంద్ర గారు, మా మంత్రి శ్రీ కొలుసు పార్థసారథి గారు, శ్రీ ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు, శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారు, మేయర్ శ్రీమతి భాగ్యలక్ష్మి గారు, ఇంకా ఎంతో మంది ప్రముఖులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. అందరికీ కూడా శ్రీకృష్ణుని కృపా కటాక్షాలతో మన భారతావని, మన రాష్ట్రం, మన జిల్లా, మన గ్రామం, ముఖ్యంగా రామవరప్పాడు ప్రజానీకానికి అందరికీ కూడా శ్రీ రాధాకృష్ణుల కృప వెదజల్లాలని, అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటారు. ఇది నేను రామవరప్పాడు సర్పంచ్ వరి శ్రీదేవి.